హైదరాబాద్కి వచ్చి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మన News India29 ద్వారా ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, దాని గురించి సవివరంగా వివరిస్తాను. మీరు ఒకసారి మొత్తం వీడియోని చూసి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అందరికీ ఉచితంగా ఈ జాబ్ అనేది లభిస్తూ ఉంటుంది. ముందుగా ఎస్ఎస్సి వాళ్ళకి చూద్దాం. ఎస్ఎస్సి వాళ్ళకి అబ్బాయిలు అయితే ప్యాకింగ్ జాబ్స్ ఉన్నాయి. మొత్తం హైదరాబాద్ లొకేషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఏజ్ 19 ఇయర్స్ నుంచి 28 ఇయర్స్ వరకు జాబ్ ఉంటుంది. గ్రాసరీ ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. స్టోర్స్ ఉంటాయి, ఏరియా వైజ్గా స్టోర్స్ ఉంటాయి. జెప్టో, బ్లింకిట్, స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఇలాంటి కంపెనీస్ ఉన్నాయి. మీకు స్క్రీన్ పైన వాళ్ళ HR numbers, contact numbers share చేస్తాను. మీరు ఒకసారి మాట్లాడుకుని వెళ్ళి డైరెక్ట్ జాయిన్ అవ్వచ్చు. Aadhaar card, PAN card, bank account ఉంటే చాలు, అవి మాత్రమే. 10th కూడా ఏం అడగరు, కాకపోతే చదవడం రావాలి కంపల్సరీ. టైమింగ్ వచ్చేసి 9 అవర్స్ డ్యూటీ ఉంటుంది. శాలరీ 15,000 నుంచి 19,000 మధ్యలో ఉంటుంది. మీరు ఒకసారి మీట్ అయ్యి క్లియర్గా శాలరీ గురించి డిస్కస్ చేసుకొని జాయిన్ అవ్వండి. 9 అవర్స్ డ్యూటీలో షిఫ్ట్స్ ఉంటాయి. Morning, afternoon, night rotational shift ఉంటుంది. వీక్లీ అంటే వీక్లీ కాదు, 15 డేస్కి ఒకసారి షిఫ్ట్ చేంజ్ అవుతుంటుంది. శాలరీ అనేది incentives, joining bonus, attendance bonus అని సపరేట్గా ఉంటాయి. ఒకసారి మీరు డైరెక్ట్ వెళ్ళి మీట్ అవుతే మీకు క్లారిటీ వస్తుంది. డ్రైవింగ్ అంతా అవసరం లేదు, బైక్ అవసరం లేదు. ఓన్లీ స్టోర్లో ఉండి ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ వచ్చిన వాటిని ప్యాక్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది, అంతే. సింపుల్ వర్క్ ఉంటుంది. వెళ్ళి మీట్ అవ్వండి. స్క్రీన్ పై నెంబర్స్ చూడండి ఒకసారి. ఈ ప్యాకింగ్ జాబ్స్ పేరు చెప్పి బయట కన్సల్టెన్సీ వాళ్ళు ఒక పర్సన్ దగ్గర 1000 రూపాయలు, 800, 700 ఇలా డిఫరెంట్గా అమౌంట్ ఛార్జ్ చేస్తారు. మీకు అలాంటి బాధ లేకుండా నేను ఫ్రీగానే మీకు డైరెక్ట్ హెచ్ఆర్ల నెంబర్లు ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఒకసారి వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వెళ్ళి మీట్ అవ్వండి, తీసుకుంటారు. కాకపోతే మీరు వాళ్ళకి కాల్ చేసినప్పుడు ఒక మాట మాత్రం చెప్పండి, News India 29 YouTube news channel నుంచి మీ నెంబర్ తీసుకున్నాం సార్, ఇట్లా ప్యాకింగ్ జాబ్స్ ఉన్నాయంట కదా మీ దగ్గర తెలిసిందని చెప్పి కాల్ చేసి మాట్లాడి వెళ్ళి మీట్ అవ్వండి. దయచేసి ఎవరు కూడా టైంపాస్కు మాత్రం వాళ్ళకి కాల్ చేయకండి. మీకు రిక్వైర్మెంట్ ఉంటేనే వెళ్ళి మీట్ అవ్వండి. ఇంకో విషయం, ఇక్కడ రూము, ఫుడ్ అలాంటివి ఏమి ఇవ్వరు. మీరే బయట హాస్టల్ కానీ రూమ్ కానీ ఉంటే మాత్రమే వాళ్ళని కన్సర్న్ అవ్వండి. జాబ్ అయితే డైరెక్ట్ ఉంటుంది, కాకపోతే రూము, ఫుడ్ అయితే ఇవ్వరు. ఈ విషయం పైన మీరు కొంచెం జాగ్రత్తగా కాల్ చేసి మాట్లాడండి. ఎందుకంటే మళ్ళీ మీరు ఫోన్ చేసి అన్ని డీటెయిల్స్ తీసుకొని రూమ్ ఇస్తారా, ఫుడ్ ఇస్తారా అని అట్లా క్వశ్చన్స్ వేయకండి. ఎందుకంటే వాళ్ళకు ఇరిటేషన్ వస్తుంది. వాళ్ళు డైరెక్ట్ హెచ్ఆర్లు కాబట్టి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టడం మాత్రం బాగుండదు. కాబట్టి మీకు అవసరమైతేనే, మీరు జెన్యున్గా జాబ్ కోసం చూస్తే మాత్రమే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఎలాంటి ఛార్జెస్ మాత్రం తీసుకోరు.
నిరుద్యోగులకు ఫ్రీగా మేము జాబ్స్ ప్రొవైడ్ చేస్తాము మా News India29 channel ద్వారా. మా ఛానల్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నేను స్కాన్ ఇచ్చాను, దాన్ని స్కాన్ చేయండి, ఫోన్పే నుంచి పేమెంట్ చేసుకోండి. మీరు ఎంత పేమెంట్ చేసినా పర్వాలేదు, 50 రూపీస్, 100 రూపీస్ మీకు ఎలా నచ్చితే అలా పేమెంట్ చేసుకోండి. పేమెంట్ చేయకుండా నో ప్రాబ్లం. కాకపోతే నేను నిరుద్యోగుల కోసం కొత్త కొత్త వీడియోల్ని అప్లోడ్ చేస్తాను. మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.